ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Joint Action Committee of Telangana Employees Gazetted Officers, Teachers, Workers, Pensioners, Hyderabad chairman Maram Jagadishwar, అలాగే సెక్రటరీ ఏలూరి శ్రీనివాసరావు గారు. వీరు ఇటీవల తెలంగాణ ఉద్యోగుల జేఏసీ కార్యవర్గ సమావేశం జరిగింది. దానిలో భాగంగా వీరు కొన్ని తీర్మానాలు అయితే చేయడం జరిగింది. అందులో మొదటి చూసినట్లయితే, రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ పెండింగ్ బిల్స్ వెంటనే మంజూరు చేయాలి. క్యాబినెట్ సబ్ కమిటీ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసి ఉద్యోగుల సమస్యలన్నింటిపై నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి ఆర్థికేతర డిమాండ్స్ అన్ని వెంటనే పరిష్కరించాలి. రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ 010 పద్ధతి కింద వేతనాలు ఇవ్వాలి. అందరికీ అంటే అన్ని రకాల ఉద్యోగులకు. సాధారణ బదిలీలు వెంటనే మే, జూన్ నెలలో చేపట్టాలి. ఉద్యోగులకు పెన్షన్స్కి పే రివిజన్ కమిటీ సిఫార్సులను తెప్పించుకొని 51% ఫిట్మెంట్తో నూతన వేతనాలు మంజూరు చేయాలి. కాంగ్రెస్ మేనిఫెస్టో అయితే ఏదైతే చెప్పిందో దానిలో భాగంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలి. ఉద్యోగులకు ఆరోగ్య కార్డులను మంజూరు చేయాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలి. అలాగే 317 జీవో బాధితులకు న్యాయం చేయాలి. జిల్లా ఉద్యోగ జేఏసీల కమిటీల నిర్మాణం వెంటనే ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పేసి ప్రధానంగా వీళ్ళు ఒక 9 అంశాలను చర్చించడం జరిగింది. అందులోనే ఉద్యమ కార్యాచరణ కూడా 10వ అంశం కింద చెప్పడం జరిగింది. దానిలో భాగంగా జిల్లాలో సదస్సులు, అలాగే ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అనేది ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 30 వరకు, రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సు వచ్చేసి మే 4వ తారీఖున, జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు మే 15, రాష్ట్ర స్థాయి మహాధర్నా వచ్చేసి జూన్ 9 అని చెప్పేసి అయితే ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించడం జరిగింది. మరి దీనిపై ఏ విధంగా ప్రభుత్వం స్పందిస్తుందో అనేది చూడాలి. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.